Smita Sabharwal కు బిగిస్తున్న ఉచ్చు. Telangana IAS రాష్ట్ర ఫినాన్స్ కమిషన్ మెంబర్ Smita Sabharwal పై చర్యలు తీసుకోవాలి అంటూ కేంద్ర ప్రభుత్వానికి అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక జాతీయ అధ్యక్షుడు కొల్లి నాగేశ్వరరావు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఢిల్లీలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ను కలిసి Smita Sabharwal పై కంప్లైంట్ చేశారు. వికలాంగుల ఆత్మస్థైర్యాన్ని, ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా Smita Sabharwal తన ట్విట్టర్లో పోస్టులు పెట్టారు అని బండి సంజయ్ దృష్టికి తీసుకువెళ్లారు. దివ్యాంగుల హక్కుల చట్టం 2016 సెక్షన్ 92 ప్రకారం కేసు నమోదు చేసేలా telangana ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వాలి అంటూ బండి సంజయ్ను విజ్ఞప్తి చేశారు. అయితే ట్రైనీ IAS పూజా ఖేద్కర్ వ్యవహారంపై స్పందించిన Smita Sabharwal సంచలన పోస్టులు పెట్టిన విషయం తెలిసిందే. అఖిల భారత సర్వీసుల్లో దివ్యాంగులకు రిజర్వేషన్లు ఎందుకు అని Smita Sabharwal ప్రశ్నిస్తూ ట్విట్టర్లో పెట్టిన పోస్టు నెట్టింట దుమారమే రేపింది. విమానంలో పైలట్గా దివ్యాంగుల్ని తీసుకుంటారా, ఓ సర్జన్గా దివ్యాంగుల్ని నమ్ముతారా అంటూ వివాదాస్పద పోస్టులు పెట్టడంతో దేశమంతా చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంపై మాజీ ఐఏఎస్లు, రాజకీయ నేతలు తీవ్రంగా స్పందించారు. ఎప్పుడూ లేని విధంగా Smita Sabharwal పై పెద్ద ఎత్తున వ్యతిరేకత వ్యక్తమైంది. Smita Sabharwal చేసిన వ్యాఖ్యలపై telangana వ్యాప్తంగా దివ్యాంగులు నిరసన వ్యక్తం చేశారు. తమ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేలా Smita Sabharwal పోస్టులు పెట్టిందని ఆమె వెంటనే క్షమాపణలు చెప్పాలి అంటూ డిమాండ్ చేశారు. ఈ విషయంపై నెట్టింటనే కాకుండా బయట కూడా చాలా మంది ఆమెపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంతమంది తనను వ్యతిరేకించినప్పటికీ Smita Sabharwal మాత్రం ఏమాత్రం వెనక్కి తగ్గకుండా తన అభిప్రాయానికి కట్టుబడి ఉండడం గమనార్హం. మరోవైపు తనను వ్యతిరేకిస్తూ పోస్టులు పెట్టిన చాలా మందికి తనదైన శైలిలో సమాధానాలు కూడా ఇచ్చారు Smita Sabharwal. సెటైర్లు వేస్తూ కౌంటర్లు కూడా ఇచ్చారు. ఇదిలా ఉంటే telangana ప్రభుత్వంలోని కొంతమంది మంత్రులు కూడా Smita Sabharwal చేసిన కామెంట్లపై స్పందిస్తూ వ్యతిరేకించారు. అయితే ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దీంతో ఇందులో కేంద్రం ఎంటర్ అయితే తప్ప Smita Sabharwal మీద చర్యలు తీసుకోరు అని భావించి కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ కు ఫిర్యాదు చేశారు అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక.